ప్రస్తుతానికైతే పులి దూరంగా వెళ్ళిపోయినట్టుంది. గర్జన కూడా వినిపించడం లేదు. వరుణమాల,
ఏమిటి స్వామి?
నువ్వు పడుకున్నావా?
అవునండి, నేను చాలా గాఢ నిద్రలో ఉన్నాను స్వామి.
సరే, అయితే నీకోసం నేను ఒక జోలపాట పాడతాను.
జోలపాట? కాని మీరా?
లల్లల్లా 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 లల్లల్లా. వస్తున్నా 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 వస్తున్నా.
ఎవరది? ఎవరది? అమ్మా! ఓ ఇక్కడ ఎవరూ లేరే.
అరే ఓ వీరపురుషుడా, ఎందుకు నీతో పాటు నా ప్రాణాలు కూడా ప్రమాదంలో పడేస్తున్నావు? ఈ గర్జన వింటుంటే నాకు భయం వేస్తోంది.
నీ ద్వారం వద్ద నిలబడే నేను అనవసరంగా భయపడ్డాను. ఇక్కడంతా ప్రశాంతంగా ఉంది. నీ ద్వారం వద్ద నిలబడే ఒక జోగి, అతనే నీ ప్రేమ రోగి.
ఈ గురువుగారు ఇంత రాత్రివేళ ఏం పూజ చేయబోతున్నారు?
అంతగా చావాలనుంటే నన్ను లోపల వదిలేయ్.
ముయ్యి!
మూర్ఖుడా, ఇక్కడ పులి ఉంది. నిన్ను నాతో పాటు పచ్చిగా నవిలేస్తుంది. లోపలికి పరిగెత్తు, లేకపోతే రామకృష్ణ నుంచి స్వర్గీయ రామకృష్ణ అయిపోతావు.
పులి గర్జన వినబడుతుంది, తర్వాత ఆగిపోతుంది. శిబిరంలో ఎవరిదో నీడ కనిపిస్తుంది. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? అక్కడేమో గురుదేవులు ఈ దట్టమైన అడవిలో ఇంత రాత్రి వేళ ఇటువంటి భయంకరమైన పరిస్థితుల్లో ఏ ఉద్దేశంతో బయట తిరుగుతున్నారు? అయ్యో భగవంతుడా, అసలేం జరుగుతోంది?
ఇంత విచిత్రమైన వాసన ఎక్కడి నుంచి వస్తుంది? తత్తు, స్నానం చేసి రాలేదా తత్తు? నేను మీ వాసనతో మిమ్మల్ని పసిగట్టగలను. మీరు వచ్చారు కదా. కానీ నేను మాత్రం మీతో అస్సలు మాట్లాడను. మాట్లాడడం కాదు కదా, నేను మిమ్మల్ని చూడను కూడా చూడను. హా,
సౌదామిని,
నేను చెప్పాను కదా నాకు మీతో అస్సలు మాట్లాడాలని లేదని.
ఎందుకు మాట్లాడాలని లేదు? చూడండి, మీరిలా అస్సలు బాధపడకండి. అడవి చూస్తాను అని మీరన్నారు, నేను మిమ్మల్ని అడవిలోకి తీసుకొచ్చాను.
కానీ మీరు నా శిబిరాన్ని అడవిలో వేరుగా ఎందుకు వేయించారు? ముందే చెప్పండి మాకు.
అదెందుకంటే ప్రియా, మీరు నేను కలవడానికి ఎటువంటి ఇబ్బంది కలగకూడదని, మనం స్వేచ్ఛగా ప్రేమాలాపన చేసుకోవచ్చని. నీ ద్వారం వద్ద నిలబడే ఒక జోగి
వదలండి.
వదిలేశాను.
నేను మీకోసం సింగారించుకుని చక్కగా అందంగా తయారై ఉన్నాను. కానీ ఇప్పుడు మీ శిక్ష ఏంటి అంటే మీరు నన్ను చూడ్డానికి వీల్లేదు.
మీరెందుకు మాతో ఇలా ఆటలాడుతున్నారు? సరే అయితే మేం మీ శిక్షని స్వీకరిస్తున్నాం. ఇది తీసుకొని మేం మా కళ్ళకి గంతలు కట్టుకుంటున్నాం. ఇదిగోండి, కట్టేసుకున్నాం.
అలా అయితే సరే. లేదు లేదు, మీరు మీ ముద్దు ముద్దు మాటలతో ఖచ్చితంగా నన్ను మీ ప్రేమలో పడేస్తారు. కానీ ఇప్పుడు మీ శిక్ష ఏమిటంటే నేను మీతో మాట్లాడను కూడా మాట్లాడను.
కానీ మేం మిమ్మల్ని కలవకుండా ఉండలేం కదా, మేం వచ్చేస్తున్నాం.
అరే అయ్యో భగవంతుడా! ఓ, ఇక్కడ ఏంటి? ఇక్కడ చాలా విచిత్రమైన వాసన వస్తోంది. అసలు మీరు ఏమత్తరు రాసుకున్నారు? దానివల్ల అడవి వాసన వస్తోంది. అసలు ఏం చేస్తున్నారు సౌదామిని? అడవిలో మంగళవారం నాటి అద్భుతమైన రాత్రికి ఎందుకు విఘ్నం కలిగిస్తున్నారు? దగ్గరకు రండి, రండి. అరే అయ్యయ్యో, తగులుతుంది తగులుతుంది సౌదామిని. అరే చూడు చూడు, ప్రపంచంలో కేవలం నువ్వు ఒక్కదానివి మాత్రమే మాతో ఈ విధంగా ప్రవర్తించగలవు. లేకపోతే మేము సో అయ్యో భగవంతుడా, చూడండి మేము మీకు ఎంత స్వేచ్ఛ కల్పిస్తున్నామో, కానీ మీరేమో మా మీద కోప్పడుతుంటారు. ఆగండి ఆగండి ఆగండి. ఇదేంటి సౌదామిని, మీ భుజాలు మల్ల యుద్ధ వీరుల్లాగా ఇంత గట్టిగా ఎలా అయిపోయాయి? మీరు సౌదామినే కదా? అయ్యో భగవంతుడా, ఇక్కడి నుంచి మేము నిన్ను శపించేస్తాం. అయ్యో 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 భగవంతుడా.
ఒక విచిత్రమైన మనిషి కనిపిస్తాడు. ఆ తర్వాత అతను పులిగా మారిపోతూ ఉంటాడు.
మహారాజా, తెల్లవారిపోయింది, మాకు అడవిలోకి వెళ్లాలనుంది. మహారాణి చిన్నాదేవి, మనిద్దరం ఒకేలా ఆలోచిస్తున్నాం కదా.
ఇక్కడ అడవిలో నరభక్ష పులి ఉంది, కానీ మీ ఇద్దరికీ అడవిలో విహరించి రావాలని కోరికగా ఉందా? అది నరభక్ష పులి, నరభక్ష పులి.
అయితే ఏమైంది మహారాజా? అది నరభక్షి కదా, కానీ మేము నారీమణులం.
<laughs> బళా.
మహారాజా, మేం తెలివిగా మాట్లాడిన ప్రతిసారి మా అమ్మ కూడా మమ్మల్ని భళా భళా అని మెచ్చుకుంటారు.
మహారాణి తిరుమలాంబ, అది పులి, పులి అండి.
మహారాజా, మమ్మల్ని పులి పేరు చెప్పి భయపెట్టకండి. అక్కడ మమ్మల్ని కాపాడడానికి మీరు కూడా ఉంటారు కదా.
మహారాణి చిన్నాదేవి, మేం మీతో రాలేము. మేము ఈ రోజంతా మంచం మీదే కూర్చోవాలి. మమ్మల్ని కొంచెం విశ్రాంతి తీసుకునివ్వండి. వెళ్ళండి మీరు.
మహారాజా, ఇక్కడ ఇలా శిబిరంలోనే కూర్చుంటే సమయం ఎలా గడుస్తుంది?
మా సమయం అయితే గడిచిపోతుంది. మాకు అడవి బొప్పాయి పండు దొరికింది. మేం దాంతో వంట చేస్తాము.
వద్దు. అడవి బొప్పాయి పండా?
బొప్పాయి పండుగ కాదు, వంటలకి భయపడాలి మహారాజా. దాని నుంచి రక్షణ పొందడం చాలా అవసరం.
రక్షణ పొందడం అవసరమా? అంటే
అది అంటే అర్థం, మేము మహారాజ్ గారికి విన్నవించుకుంటున్నాం, మీరు మా రక్షణ ఏర్పాట్లు చూడండి, మాకు అడవి చూడాలనుంది అని.
మాకు కూడా మాకు కూడా.
అలాగే అలాగే అలాగే, మీరిద్దరూ వెళ్ళండి. మేం మీ భద్రతా ఏర్పాట్లు చేస్తాము. మీతో పాటు ఒక సైన్య దళాన్ని కూడా పంపిస్తాము.
ధన్యవాదాలు మహారాజా.
ఒక నిమిషం, రామకృష్ణ పండితుల వారి కుటుంబ సభ్యులు వచ్చారు, గురుమాత కూడా వచ్చారు, ఇంకా రాజనర్తకి సౌదామిని దేవి కూడా వచ్చారు. వారిని కూడా మీతో పాటు తీసుకువెళ్ళండి. పులిని చూడ్డానికి, అంటే అడవి చూసి రావడానికి చాలా సరదాగా ఉంటుంది.
అలాగే మహారాజా.
కానీ మహారాజా, ముందు మేము అడవి బొప్పాయి పండుతో పచ్చడి చేయాలి కదా.
మహారాణి తిరుమలాంబ, మేము ఆ నరభక్ష పులిని సంహరిస్తాము కదా, ఆ తర్వాత ఏది మంచిగా అనిపిస్తే దాంతో మీరు ఆ పచ్చడేదో చేసేయండి.
అలా చేయడమే మంచిది. మహారాజా మహారాజా, ఈరోజు మాకు చాలా సంతోషంగా ఉంది. మేం వండే రుచికరమైన వంటల గురించి మీరు ఎంతగానో ఆలోచిస్తున్నారు కదా.
ప్రాణాలు కాపాడుకోవడానికి ఆలోచించాల్సి వస్తుంది.
మహారాజా, మీరేమైనా చెప్తున్నారా?
ఇదే, మీరిద్దరూ ఇక బయలుదేరండి. వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
మేము రాత్రంతా సౌదామిని శిబిరంలో మూర్చపోయున్నామా? శివ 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 శివ! ఎవరైనా మమ్మల్ని ఇలా సౌదామిని శిబిరంలో గనక చూస్తే అనర్థం జరిగిపోతుంది. అయ్యో భగవంతుడా, అయ్యో భగవంతుడా!
ఇక్కడ చూడండి రామకృష్ణ పండితులు గారు.
రామకృష్ణ పండితులు గారు, మంత్రి గారు, ఏం జరుగుతోంది ఇక్కడ?
ప్రణామాలు మహారాజా.
మహారాజా, అక్కడ చూడండి, పులి పంజా గుర్తులు.
పులి పంజా గుర్తులా? ఖచ్చితంగా ఖచ్చితంగా ఉంటాయి. పులి చుట్టుపక్కల ఉందంటే దాని పంజా గుర్తులు ఖచ్చితంగా ఉంటాయి.
కానీ విచిత్రమైన విషయం ఏమిటంటే మహారాజా, ఈ పంజా గుర్తులు కొంత దూరం వరకు వెళ్ళాక మనిషి కాలు గుర్తులుగా మారిపోతున్నాయి. చూస్తుంటే ఈ పులి గురుదేవుల వారి శిబిరం చుట్టూ తిరుగుతున్నట్టుగా అనిపిస్తోంది మహారాజా.
మీరు చెప్పింది నిజమే రామకృష్ణ పండితులు. ఇక్కడ చాలా ఖచ్చితంగా పులి పంజా గుర్తులు కనిపిస్తున్నాయి. దాని తర్వాత ఇక్కడ చూడండి, మనుషుల కాలి గుర్తులు కూడా కనిపిస్తున్నాయి. ఇది ఎలా సాధ్యం?
మహారాజా, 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 అయ్యో మహారాజా, మహారాజా, మా మహారాజా, మా మహారాజా, మా ప్రాణాల్ని కాపాడండి మహారాజా.
గురుదేవా, ముందు మీరు శాంతించండి, శాంతించండి. మాకు చెప్పండి, ఇప్పుడు మీకు ఏం ప్రమాదం వచ్చి పడింది?
మహారాజా, ఆ లక్ష్మణ్ చెప్పింది నిజమే అనిపిస్తోంది మహారాజా. మా కళ్ళతో మేము స్వయంగా చూసాం మహారాజా. ఆ దుష్ట ఆదిమానవుడు పులిగా మారిపోతున్నాడు మహారాజా.
ఏంటి?
అయ్యో, మీరు చెప్పిన దానికి అర్థం ఏమిటి గురుదేవా? ఎందుకలా భయపడుతున్నారు?
గురుదేవా, స్పష్టంగా అంతా వివరించి చెప్పండి, మీరు ఏం చూశారు?
అది అదే మహారాజా, నిన్న రాత్రి మే మేము మేము బ్రహ్మజ్ఞాన సాధన చేయటానికి అడవిలోకి వెళ్ళాము. మేము అక్కడ ఒక ఆదిమానవుడిని చూశాం మహారాజా. ఆ ఆది మానవుడు మా తపస్సుని భంగం చేయడం మాత్రమే కాదు, నిజానికి పులిగా మారిపోయి మా ప్రాణాలు తీయడానికి ప్రయత్నించాడు మహారాజా. మహారాజా, అప్పుడు మేము మా మంత్రశక్తితో మమ్మల్ని మేము మాయం చేసుకుని మా ప్రాణాలు కాపాడుకున్నాం. అంతే, అలా మీ ఎదురుకొచ్చేశాం.
ఆచార్య, మాయమైపోయినట్టయితే ఎక్కడ ప్రత్యక్షమయ్యారు?
అది శిబిరం వెనుక. అక్కడి నుంచే పరిగెత్తుకుంటూ ఇక్కడికి వచ్చేసాం మహారాజా.
ఆచార్య, తమరి యొక్క మంత్రశక్తితో దాన్ని ఎందుకు భస్మం చేయలేదు?
ఖచ్చితంగా ఖచ్చితంగా చేద్దాం అనుకున్నాం. మేము దాన్ని భస్మం చేద్దాం అనుకునే లోపే అది అక్కడి నుంచి పారిపోయింది.
గురువుగారు, ఆ నరభక్షి పులి పంజా గుర్తులు మీ శిబిరంకి నాలుగు వైపులా ఉన్నాయి గురువుగారు, చూడండి. చూస్తుంటే ఆ నరభక్షి పులి మీ మీద పగ తీర్చుకోవాలని ప్రయత్నిస్తున్నట్లుంది.
మాటలు మాటలు బయటికి రానివ్వండి గురువుగారు.
మహారాజా, మహారాజా, మేము ఇంకా ఇక్కడ ఉండలేం. విజయనగరం తిరిగి వెళ్ళిపోవడానికి మాకు అనుమతి ఇవ్వండి మహారాజా. ఆ ఆది మానవుడు చాలా బలవంతుడు మహారాజా. మహారాజా, మాకు చాలా పనులున్నాయి. మేం మహల్కి తిరిగి వెళ్ళి ఒక ప్రత్యేక పూజ చేయాలనుకుంటున్నాం. అప్పుడే ఆ ఆది మానవుడు అంతం అవుతాడు. మాకు అనుమతి ఇప్పించండి. వరుణమాల, మళ్ళీ విజయనగరం తిరిగి వెళ్ళడానికి ఏర్పాట్లు చేయి వెంటనే.
తమ రాజ్ఞ స్వామి.
గురుదేవా, మీరు వెళ్ళడానికి వీల్లేదు.
అలాగే మహారాజా.
మేం మీతో చెప్పాం కదా, మాకు మీ అవసరం రావచ్చు అని, మీ బ్రహ్మజ్ఞానం అవసరం ఉండొచ్చని.
ఎక్కడుంది బ్రహ్మజ్ఞానం?
ఏంటది?
మాకింకా ఎక్కడ దక్కింది మహారాజా? దక్కబోతోంది. ఇప్పుడు మా దగ్గర బ్రహ్మజ్ఞానం లేదు, మరి మా అవసరం ఏముంటుంది అసలు? అయినా పులిని వేటాడడానికి వెళ్లాల్సింది మీరే కదా మహారాజా.
మణి, చూస్తున్నావా? ఈ ముసలోడు ఇక్కడి నుంచి జారుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. మన ప్రాణాలు పోయినా పర్వాలేదు, కానీ ముసలోడిని.
సరే, ఈ ముసలోని మాత్రం ఈ అడవి నుంచి తప్పించుకుని వెళ్ళనివ్వద్దు.
గురువుగారు, మీరు మాకు ఎంతో పూజనీయులు.
అవును, ఖచ్చితంగా.
గురువుగారు, మీరు మాత్రం మహావీరులు.
నిస్సందేహంగా అది కూడా మేమే.
గురువుగారు, మీరు మంచివారు, ధర్మాత్ములు, మీ మనసు నిర్మలమైనది. అదీ కాక మీ ఆత్మ కూడా పరిశుద్ధమైంది.
సరిగ్గా గంగాజలంలానే గురువుగారు.
ఆ
ఖచ్చితంగా ఖచ్చితంగా.
ఒకసారి ఆలోచించండి గురుగారు, ఒక దుష్టుడిని మీ వంటి ధర్మాత్ములు మాత్రమే వశపరుచుకోగలరు కదా.
అవును స్వామి, పైగా మీ పుణ్యాల కడవ పూర్తిగా నిండిపోయింది. అది కూడా పొంగి పొర్లేంతగా. వాటిలో కొన్ని బిందువులు ఆ తుచ్చమైన ఆత్మని ఉద్ధరించటానికి ఉపయోగించండి. పూజలు యజ్ఞాలు చేయటానికి మీరు కష్టపడాల్సిన అవసరం ఏముంది? ఆ దుష్టాత్మకి మోక్షం ప్రసాదించండి స్వామి.
గురుమాత చెప్పినది కూడా ఎంతో సబబుగా ఉంది, అది నిజమే కూడా. ఇక మేము మీ అభిప్రాయంతో ఏకీభవిస్తున్నాము గురుమాత. గురుదేవా, మీరు మీ పూజలు ఇక్కడే పూర్తి చేసుకోవాలి.
తమరి ఆజ్ఞ మహారాజా, మీరు ఎలా చెప్తే అలా. ఒంటరిగా దొరకండ్రా, ఆ పులి నోట్లో మీ తలలు పెడతాను.
మహామంత్రి గారు.
మహారాజా,
ఈరోజు ఉదయం మా మహారాణులు అడవి చూడాలనుందనే కోరికని వ్యక్తపరిచారు. మరి వారితో పాటు గురుమాత కూడా వెళ్తారు. ఇంకా రామకృష్ణ పండితులు గారి కుటుంబ సభ్యులు కూడా వెళ్తారు. అలాగే రాజనర్తకి సౌదామిని కూడా వెళ్తారు.
ఎందుకు?
వెళ్తారు కాబట్టి మీరు వీరందరికీ భద్రత ఏర్పాట్లు చేయండి.
తమరి ఆజ్ఞ మహారాజా.
మహారాజా, మాకు కూడా వీరందరితో పాటు అడవిలో విహరించడానికి అనుమతించండి. లేదు, మేం చెప్పిన దానికి అర్థం ఏంటంటే వీళ్ళందరితో పాటు ఎవరైనా పురుషుడు ఉండడం చాలా అవసరం మహారాజా.
ఎందుకు ఉండదు మని? సౌదామిని దేవి వెళ్ళే ప్రతి చోటికి మన ముసలోడు కూడా వెళ్ళాలి కదా మరి.
ఉండు, గురువుగారు ఆలోచించుకోండి, అడవిలో నరభక్షి పులి కూడా ఉండొచ్చు.
అవును స్వామి, దానికి మీ దర్శన భాగ్యం కలిగించి దానికి మోక్షాన్ని ప్రసాదించండి.
మేం మహారాజు గారి దగ్గర ఉండడమే అన్నిటికంటే మంచిది. మేము మహారాజు గారి పక్కనే ఉండి ఆ ఆదిమానవుని అంతం చేయడానికి ఏర్పాట్లు చేస్తాం. అసలు అయినా మహారాజు గారికి రక్షణగా ఉండడం కూడా చాలా అవసరం కదా.
ఆ మీరు చెప్పింది నిజమే గురుదేవా. రామకృష్ణ పండితులు గారు, మీరు మహిళలందరితో పాటు అడవి విహారానికి వెళ్ళాలి.
చెప్పండి మహారాజా. నేనా మహారాజా?
ఆ అవును, మీరే. మాకు మీ తెలివితేటల మీద పూర్తి నమ్మకం ఉంది.
తమరు ఆజ్ఞ మహారాజా.
అద్భుతం. మహామంత్రి గారు,
మహారాజా,
పులిని వేటాడాల్సిన సమయం వచ్చింది. మంచం మీదకి వెళ్ళడానికి ఏర్పాట్లు చేయండి.
అలాగే మహారాజా.
అడవే, అడవిలో విహారమా? ఒకవేళ ఆ పులి ఎదురుగా వస్తేనో? అమ్మా కాళీమాత, నువ్వే కాపాడాలి.
రామకృష్ణ పండితులు గారు, మీరు మాతో పాటు ఉన్నారు కాబట్టి మాకు చాలా సురక్షితంగా ఉన్నట్టుంది. మీ తెలివి ఎప్పుడైనా ఎవరినైనా ఏ ప్రమాదం నుంచైనా కాపాడుతుంది.
కానీ నా భద్రత సంగతి ఏమిటి? తెలివి పులిని ఆపగలదా ఏమిటి? ఏమిటి? జాగ్రత్త జాగ్రత్త సైనికులారా, అక్కడేదో ఉంది, వెళ్ళి చూడండి.
ఇక్కడేమీ లేదు పండితులు గారు.
అక్కడ చూడండి, కుందేలు.
మనం ఇక్కడే ఎదురు చూద్దాం. దీని వెనుక పులి కూడా వస్తూనే ఉంటుంది. పులిని చూడడం అంటే నిజంగా చాలా సరదాగా ఉంటుంది.
రామా, వీరి సరదాలు నీ ప్రాణాలు తీసేలా ఉన్నాయి.
నాకు తెలుసు.
పులి వస్తే తల మాత్రం వంచుకురామా.
ఏ, నేనొక వీరుళ్లాగా చనిపోవాలని కోరుకుంటున్నావా?
లేదు, నేను కేవలం ఒక్కటే కోరుకుంటున్నాను, నేను పులి చేతికి చిక్కకూడదు అని.
ముయ్యి.